హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజ్ను కటింగ్ చేసుకుందామండి. Prince cut plus boat neck కాదండి, ఇది round neck, deep neck, back deep neck, back open. ఈ విధంగా చూడండి. ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజేనండి. చాలా రోజులు అవుతుంది దీన్ని అయితే స్టిచ్చింగ్ చేసి, మళ్ళీ దాన్నే నాకు ఆదికి తీసుకొచ్చారు. వీళ్ళైతే ఈ అమ్మాయిది పుట్టినరోజు అని ఇంక అప్పుడప్పుడు నాకు తీసుకొచ్చి ఇచ్చిందండి. చూడండి, మనం ఈ విధంగా లైనింగ్ను వాష్ చేసేసుకున్న తర్వాత మనకి క్రాస్ పీసులు అనేది లైనింగ్ వాష్ చేసిన తర్వాత వస్తాయండి. ఆ క్రాస్ వచ్చిన దాన్ని ఆ ఎడ్జెస్ కూడా ఇదిగో చూడండి, ఈ విధంగా మనము అనేది క్రాస్ అనేది తీసేసేయాలి. తీసేసిన తర్వాత మనం ఇప్పుడు చూడండి, ఈ విధంగా 2 మడతలు ఉండాలి, 4 లేయర్స్ రావాలండి. ఈ విధంగా హ్యాండ్స్కి అనేది మనం మడత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, వాళ్ళది ఆమె 5 పెట్టమందండి హ్యాండ్స్. 5 అంటే కింద ఖర్చు కోసం ఒక హాఫ్, పైన కుట్లు కోసం మనకి ఒక హాఫ్, మొత్తం 6 అయితే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ మనకు ఆపోజిట్లో కూడా 6కి అనేది మనం మార్కింగ్ చేసుకుందాము. మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన అనేది మనం కుట్లు కొరకు వేస్తాం కదా, దానికి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర 2 అంగుళాలకి ఆ విధంగా పెట్టుకుని ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్లో 3కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాము. ఇది చిన్న సైజు బ్లౌజేనండి. చిన్న సైజు బ్లౌజ్ అంటే 30 లోపు ఉన్న బ్లౌజులకు చిన్న సైజు బ్లౌజులు, 30 తర్వాత ఉన్న బ్లౌజులన్నీ కూడా పెద్ద సైజు బ్లౌజుల కిందకు వస్తాయి కదా. చిన్న సైజు బ్లౌజ్కి ఎప్పుడూ కూడా మనం 3 అనేది ఆర్మ్ హోల్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాము. లూజ్ కూడా, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఖర్చులతో కలిపి నేను అనేది ఈ హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు సేమ్ మనం మార్కింగ్ ప్రకారమే కట్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే ఆర్మ్ హోల్లో డౌన్ తీద్దాము. ఇక్కడ నుంచి 1 పైన అనేది ఒక అంగుళానికి గుర్తుపెట్టుకుని ఆ అంగుళం దగ్గర నుండి మనం ఆర్మ్ హోల్ లూజ్ ఉంది కదా, కుట్టు వేస్తాం మనము, టైట్ కుట్టు అక్కడ వరకు పెట్టుకోవాలి. ఖర్చులతో కలపకూడదండి దీన్ని, ఇక్కడ వరకే పెట్టుకోవాలి. ఇక్కడ వరకు పెట్టుకున్న తర్వాత ఆ టేప్ని ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి ముప్పావు అనేది ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఒక హాఫ్ అయినా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజులు అయితే కంపల్సరీగా మనకి ముప్పావు అనేది తీయాలి. చూడండి, ఈ విధంగా లో క్రాస్ తీసేసుకుందాము హ్యాండ్స్కి. చూడండి, ఈ కరువు షేప్ అనేది మనకి రావాలండి, అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ part ఓపెనే కదా, బ్యాక్ ఓపెనే కదా, దీనికి బ్యాక్ ఓపెనే కాబట్టి మనం ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ వైపు నుంచి మనం బ్యాక్ ఓపెన్ అనేది తీసుకుందాము. ముందుగా లైనింగ్కి ఈ క్రాస్ పీస్ అంతా కూడా కట్ చేసేసుకుందామండి. ఆది బ్లౌజ్ను మనకి అనుకూలంగా హోల్డ్ చేసుకోవాలండి. అంటే ఖర్చుల వైపు ఉండేటట్లుగా ఆది బ్లౌజు తీసుకున్నట్లయితే మనం ఎగస్ట్రా ఖర్చులు అనేది పెట్టకుండా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఎడ్జెస్ వైపుని తీసుకుందాం. ఎడ్జెస్ వైపున అయితే మనకి బాగుంటుందండి. ఎందుకనంటే బ్యాక్ మనం ఎలాగో ఉక్సులు బెల్ట్ వేస్తాం కదండి, ఉక్సులు కాజాలు పెడతాం కాబట్టి బ్యాక్ కూడా ఓపెన్ మనం కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఆ విధంగా ఎడ్జెస్ ఉన్న వైపునైతే మనకి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఆది బ్లౌజ్ని పెట్టేసుకుందాము నీట్గా. ఇప్పుడు స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకుందామండి. ఉక్సులు చూడండి, ఇది బ్యాక్ హుక్స్ ఈ విధంగా ఉండాలి. క్లాత్ ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే చక్కగా సరి చేసుకుని పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు సమానంగా అనేది ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకుందాము. ఇది చాలా ఖర్చు ఉందండి, ఆ అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాం. ఖర్చులతో కలిపి ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తున్నానండి. షోల్డర్ కూడా చూడండి, ఈ విధంగా పెట్టేసుకుందాము.
బ్యాక్లో నెక్ గుర్తుపెట్టేటప్పుడు ఒక పావించ్ అనేది మనం పైకి గుర్తుపెట్టుకున్నట్లయితే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ బ్యాక్ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఒక పావించ్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం కుట్లు వేస్తాం కదా, మా నెక్ వేస్తాం కదా, నెక్ వేసినప్పుడు కవర్ అయిపోతుందండి. అదేవిధంగా ప్రక్క మెడ కూడా ఈ విధంగా 2.5 తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా 2.5 తీసేద్దాము. సేమ్ బ్యాక్ పార్ట్లో లైనింగ్ మనకిచ్చిన ఆది బ్లౌజు ఏ విధంగా ఉన్నదో అదే విధంగా మనం ఇప్పుడు మార్కింగ్ అనేది చేసేసుకుందామండి. ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇక్కడ వీడియో అయితే మిస్ అయిపోయిందండి, మార్కింగ్ చేసే వీడియో అంతా మిస్ అయిపోయింది. ఆ విధంగా కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా కటింగ్ అయితే పూర్తయిపోయింది. నేను ఆ నెక్ కటింగ్ వీడియో వచ్చింది అనుకున్నానండి, అది ఫోటో యాడ్ అయ్యింది. ఫోటో యాడ్ అయ్యేటప్పటికి నా కటింగ్ అనేది నేను చూసుకోలేదు. చూసుకుపోయేటప్పటికి ఈయనది అలా కటింగ్ వీడియో అక్కడ మిస్ అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ కట్ చేసేది. సేమ్ ఇప్పుడు మనం ఇంకొక పార్ట్లో తీసుకుని ఇదే విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకుందాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాము. మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో యాజ్ it ఈజ్గా అదే విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం నడుం దగ్గర ఒక ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి, అంటే ఒక అంగుళం. ఎందుకనంటే మనం ఫ్రంట్ అనేది చూడండి, ఇక్కడ ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్ కదా, అక్కడ కట్ చేస్తాం కదా, అది కట్ చేసినప్పుడు మనకి కవర్ అవ్వటానికి మనం ఎగస్ట్రా అనేది ఒక ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఈ విధంగా డ్రా చేసేసుకుందాము. నెక్ కూడా ఈ విధంగా డ్రా చేసేసుకుందామండి. ఆమ్ హోల్లో లోతు కూడా ఒక పావించి డ్రా చేసేసుకుందాం. కంపల్సరీగా సైడ్ జాయింట్స్ దగ్గర మాత్రం మనం ఒక ఇంచ్ అనేది ఒక అంగుళం అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రిన్స్ కట్కైనా సరే, మనం నార్మల్ బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజ్కైనా సరే ఒక ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే ఉక్సులు కాజాల దగ్గర గ్యాప్ రాదండి. చూడండి, అక్కడ తీసాను కదా, అంత అనేది మనం ఎగస్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకుందాము.
చూడండి, ఇప్పుడైతే మనం ప్రిన్స్ కట్కి మార్కింగ్ అనేది చేసుకుందామండి. ప్రిన్స్ కట్కి చూడండి, ఇక్కడ కూడా కరెక్ట్గా ఉన్నది, షేప్ కూడా చాలా నీట్గా వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి 10.5 అయితే సరిపోతుందండి. షోల్డర్ దగ్గర నుండి 10.5. ఇక్కడ లూజ్ కూడా చూసుకుందాం మనం. షోల్డర్ దగ్గర నుండి 10.5కి మార్కింగ్ చేసుకుందాము. 10.5కి ఎవరికైనా సరిపోతుందండి. షోల్డర్ దగ్గర నుండి 10.5 ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం అటు సైడ్ నుండి 4కి మార్కింగ్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మనం నార్మల్గా అయితే షేప్ బెల్ట్కి క్లాత్ అనేది మడత పెట్టి తీసేస్తాం కదా క్రాస్ కటింగ్కి. ఇప్పుడు ఈ మనం ప్రిన్స్ కట్కి మాత్రం చూడండి, ఇక్కడ 2 అంగుళాలు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు అటొక అంగుళము ఇటొక అంగుళము మనం మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇక్కడ అనేది చిన్నగా కరువు ఆకారంలో రావాలండి. చూడండి, ఈ విధంగా వచ్చినట్లయితే చాలా బాగుంటుందండి, చాలా నీట్గా వస్తుంది. ఈ కరువు అనేది రావాలి కంపల్సరీగా. ఇటు సైడ్ గీతకి కరువు షేప్ అనేది రావాలండి. చూడండి, ఇక్కడ ఈ కరువు కంపల్సరీగా రావాలి. కరువు వచ్చినట్లయితే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకుందాము. చూడండి అండి, ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఏ విధంగా వస్తుందో చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా కట్ చేయండి. కటింగ్ చూడండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో.
స్టిచ్చింగ్ కూడా నేను ఓవర్లక్ లేకుండా చాలా నీట్గా చేస్తానండి. చూడండి, ఇదైతే నేను లైనింగ్ ప్రకారము మెయిన్ క్లాత్ కూడా ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసేసానండి. Back part, front part, front పార్ట్లో 2 పీసులు, హ్యాండ్స్ కూడా చూడండి, ఇవి ఇటు సైడ్ అనేది వేరే క్లాత్ అనేది వేసుకోవాలి. కొంచెమే వచ్చింది లేసు, స్టోన్స్ లేస్ అండి ఇది, అది కూడా అందుకని చెప్పి ఇటు పక్కన వేరే క్లాత్ అనేది వేయాలి. చూడండి, ఇంత గ్యాప్లో క్లాత్ అనేది వేయాలి. ఈ విధంగా అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తయిపోయిందండి. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.